సివ్వంగివే సివ్వంగివే తలవంచే మగ జాతి నీకే.
అధికారంలోకి వచ్చినాక మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అని కొండకు నాగలేసారే కానీ
ఇచ్చిన మాట 2 రోజులు లేట్ అయినా సరే నిలబెట్టుకుంటుందన్న నమ్మకము ప్రజల్లో ఉంది. బద్మాషులారా, మీరు ఆగం చేసిన రాష్ట్రాన్ని, క్షమాపణ చెప్పండి సమాజానికి.
అంటే ఇప్పుడు దాదాపు చూసుకున్నట్టయితే 2 లక్షల వరకే జనాభా పెరిగారు అని చెప్పేసి మాటలు కూడా వినపడుతుంది. అంటే తెలంగాణ ప్రజలు పిల్లలు కనలేదంటారు ఇంతవరకు.
ఏమంటే గురువింద సామెత లెక్క కవితమ్మ నిన్నొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నది. అక్క ఏడవండినో మరి ఆయన సర్వే చేసినాడు, రిపోర్ట్ పెట్టాలి కదా సమాజం ముందు. గాలి మాటలకు స్పందించాల్సిన అవసరం మాకు లేదు.
ఎవరి ఇష్టాన్ని రాజ్యం వాళ్ళు చేస్తున్నారు. సీఎం ఒకరా లేదంటే అందరా
రేవంత్ రెడ్డి గారిని పదే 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 ఒక ముఖ్యమంత్రిగా ఎందుకు మీరు చూడలేకపోతున్నారు ఆయన?
ప్రిపేర్ అయ్యి రాకుండా కాంగ్రెస్ నాయకులు వచ్చి సభలలో కూర్చుంటున్నారు.
ఇప్పుడు ఏమంటారు హరీష్ రావు గారికి ఏమంటారు, పెట్రోల్ పోసినాక అగ్గిపెట్టె దొరకలేదు కదా. ట్విట్టర్లో పోస్ట్ చేస్తే ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను ఆ విషయం.
ఇప్పుడు అదే కేసీఆర్ నేను బయటకు వస్తున్నా, మీ మెడలో ఉంచి మరీ పథకాలన్నీ అమలు జరిగేలా చూస్తా అంటున్నాడు.
రేపో మాపో ఊచ లెక్క పెట్ట పనిలో ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు అదే పరిస్థితిలో ఉంది. కొడుకు ఈ రేస్లో పోతుండు. మేకపోతు గాంబీర్యం ప్రదర్శించడం కోసం ఇగో నేను వస్తున్నా అని మాట్లాడుతున్నాడు. వదిలే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అవసరం ఉన్నదా? దాంతో దాని నీడు ఉందేమన్నా?
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక చెంబుడు నీళ్లు కూడా ప్రజలకు అందించలేదు అనే వార్తలు కూడా వినపడుతున్నాయి.
నీ కాళేశ్వరంలో 7 లక్షల కోట్లు అప్పు చేసిన దాంట్లో అదే మేజర్ పార్ట్ ఉన్నది. ఏం సాధించి ఇచ్చినావు ఈ ప్రజలకి?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తెచ్చే అని పత్రికలకి పేపర్లకి అలాగే
నేను 10,000 కోట్లు అనగానే ఇలా రాత్రి రాత్రి వచ్చిన 10 కోట్లు పడవు కదా, 10,000 కోట్లు పడవు కదా. ఇల్లు కడుతున్నాను అనగానే పొద్దున్న లేవగానే నా ఇంటి ముందు ఇల్లు ఉండదు కదా.
ప్రజలు ఆ మూసీలో ముంచుతున్నారనే వార్తలు కూడా వినపడుతున్నాయి కదా.
రేవంత్ రెడ్డి గారిని బద్నాం చేయాలా, రేవంత్ రెడ్డి గారి క్యారెక్టర్ని అసెస్ చేయాలా, ఇది తప్ప వాళ్ళకి వేరేది ఇంకేం పని లేదు. పొద్దున్న
కాంగ్రెస్ వచ్చిన దగ్గర నుంచి గురుకులాల్లో చూసుకున్నట్టయితే ఫుడ్ పాయిజన్ విషయాలు.
ఎందుకు జరిగింది? కాంట్రాక్టర్ లోపం ఉన్నదా, ఫుడ్ లోపం ఉన్నదా, అక్కడ వండే వాళ్ళ లోపం ఉన్నదా, అక్కడ ఏం జరిగిందని పరిస్థితులు తెలుసుకోవాల్సిన అవసరం. కొంత సహనం, సమయం ఇవ్వండి. తప్పకుండా ప్రతిదీ కూడా సర్దిద్దుకునే ప్రయత్నం చేద్దాం.